Hello అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు మంచి రెసిపీని చూపిస్తున్నానండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ payasam న్ని చూపిస్తున్నానండి. ఈ payasam న్ని మనం రోజు తాగే టీ,కాఫీ బదులుగా ఒక కప్పు తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుందండి. పొట్టకి హాయిగా ఉండటంతో పాటు పోషకాలను కూడా అందించి బలంగా మార్చుతుంది. అలాగే నొప్పుల్ని కూడా దూరం చేస్తుంది. ఇలా మనం స్వీట్ తినాలనిపించేటప్పుడే కాదు, దేవునికి నైవేద్యంగా లేదా ఆరోగ్యం కోసమైనా ఈ కమ్మని payasam న్ని ట్రై చేయండి. ఇక్కడ మనం బెల్లం, పాలు, పూలు మక్కన, సగ్గుబియ్యం కాంబినేషన్తో చేస్తున్నాం కాబట్టి ఇందులో ఐరన్, కాల్షియంతో పాటు ఇంకా ఎన్నో పోషకాలను అందిస్తుంది. మరి ఈ సూపర్ టేస్టీ స్వీట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ payasam చేయడానికి సగ్గుబియ్యం నానబెట్టాలి. చిన్న సైజు సగ్గుబియ్యం కాకుండా ఇలా పెద్దగా ఉండే సగ్గుబియ్యాన్ని ఒక పావు కప్పు వరకు తీసుకొని గంట లేదా 2 గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే అంటే ఒక 2 గంటల ముందుగానే ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని బాగా నానబెట్టాను. బాగా నానిపోయాయండి. ఇలా సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టడం వల్ల payasam చేయడానికి పెద్దగా టైం కూడా పట్టదండి. ఒక 10-15 నిమిషాల్లోనే payasam న్ని రెడీ చేసుకోవచ్చు అన్నమాట. payasam చేయడానికి ముందుగా బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను ఒక గిన్నెలోకి పావు కప్పు తురిమిన బెల్లం తీసుకొని ఇందులోనే ఒక కొంచెం పావు కప్పు కంటే తక్కువ నీళ్లు వేసి మరిగించుకున్నానండి. ఇలా ముందుగానే బెల్లాన్ని కరిగించి ఆ తర్వాత payasam లో కలపడం వల్ల పాలు అనేవి ఇరిగిపోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోయాక ఒక నిమిషం పాటు పాకాన్ని మరిగించి పక్కన తీసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పాకం అవసరం లేదండి, కొంచెం పాకం సరిపోతుందండి. ఇలా చేయడం వల్ల మళ్ళీ మనం payasam లో వేసినప్పుడు మళ్ళీ మరిగించవలసిన అవసరం అయితే ఉండదండి. రెడీగా ఇలా చేసి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు payasam వండడానికి ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక దాంట్లోకి ఒక కప్పు వరకు పూలు మక్కన వేసుకొని వాటిని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని తామర గింజల నుంచి తీస్తారండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకున్నా, హార్మోన్ల ఇంబ్యాలెన్స్ ఉన్నా, హార్ట్కైనా, డైజెస్టివ్ సిస్టమ్కైనా, డయాబెటీస్ వాళ్ళకైనా వీటికి చాలా మంచిదండి. వీటి తినడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వాటిని ఇలా 3-4 నిమిషాలు కలుపుతూ ఒక గిన్నెలో తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మీరు ఏ కప్పు తీసుకున్నారో ఆ కప్పుతో 3 కప్పుల వరకు పాలు తీసుకొని మరగబెట్టుకోవాలండి. 3 కప్పులు అయితే సరిపోతుంది మీరు తీసుకున్న కప్పుతోనే. ఇప్పుడు ఆ పాలు అనేవి పొంగొచ్చినంత వరకు మరిగించుకోవాలి. మనం ఈ payasam కోసం ఈ ప్యాకెట్ పాలనైనా లేదా గేదె పాలనైనా, మంచి టేస్ట్ కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా మీరు వాడొచ్చండి. పాలు మరిగాక పాలు మరగడం స్టార్ట్ అయ్యాక దాంట్లోకి మనం నానబెట్టిన సగ్గుబియ్యంలోని నీళ్ళన్నీ వంపేసి సగ్గుబియ్యం మాత్రమే వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ సగ్గుబియ్యాన్ని 2 గంటల సేపు నానబెట్టాం కాబట్టి ఇవి త్వరగా ఉడికిపోతాయండి. అదే మీరు ఒక 30-40 నిమిషాలు నానబెట్టారనుకోండి, సగ్గుబియ్యం అనేది ఉడకడానికి టైం పడుతుంది. అలాగే ఇందులోని కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకున్నారంటే సగ్గుబియ్యంతో పాటు బాగా మరిగించండి. ఒక పక్కన ఈ పాయసాన్ని మధ్య మధ్యలో కదుపుతూ ఉడికిస్తూనే మరో పక్కన ఒక చిన్న మిక్సీ జార్లో 10 నుంచి 12 బాదం పప్పులు తీసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ పిస్తా పప్పు తీసుకోండి. మీరు కావాలంటే ఈ పిస్తా పప్పుకు బదులుగా ఒక 10 జీడిపప్పులైనా తీసుకోవచ్చండి. అలాగే దాంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక ఏలక్ని వేసుకున్నా అండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. వాటిని గ్రైండ్ చేసి payasam లో వేయడం వల్ల payasam రుచి అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా పొడిని రెడీ చేసి పక్కన తీసి పెట్టుకోండి. మరో పక్కన సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, సగ్గుబియ్యం అయితే ట్రాన్స్పరెంట్గా చక్కగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసిన బాదం పొడిని తీసుకోవాలండి. బాదం పొడిని తీసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. అంటే మనం ఈ బాదం పొడిని తీసుకున్నాక వెంటనే కలపాలండి, లేదంటే బాదం పొడి అనేది ముద్దలు కట్టేస్తుంది. లేదా మీరు కావాలంటే ముందుగానే బాదం పొడిని నీళ్ళల్లో డైల్యూట్ చేసైనా payasam లోకి తీసుకోవచ్చండి. సో ఇలా మొత్తం కలిసేలా బాగా కలిపాక మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. మరీ మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా బాదం పొడి వేయగానే ఇది కొంచెం చిక్కబడి క్రీమీగా అవుతుందండి. సో ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన బాదం లేదా ఫ్రై చేసి పెట్టిన పూల్ మక్కన వేసుకోవాలండి. మీకు ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలంటే అన్నీ వేసుకోవచ్చు అనమాట. పూల్ మక్కన వేసుకున్నాక ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి. ఆ వేడికి అవి మెత్తగా అయిపోతాయి. సో payasam అనేది కొంచెం చిక్కగా ఉంటుందండి, కానీ తర్వాత మనం బెల్లం నీళ్ళు వేసేసరికి కరెక్ట్గా వస్తుందండి. సో ఇది కాస్త చల్లారాక పక్కకు తీసుకొని దాంట్లోకి బెల్లం సిరప్ని కలుపుకోవాలండి. బెల్లం సిరప్ కలుపుకున్నాక అది కొంచెం థిక్గా ఉన్నదల్లా కొంచెం పలచగా అవుతుందండి. పలచగా అవుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, చూడడానికి ఎంత అందంగా ఉంది కదా. బెల్లంకి బదులుగా మీరు చక్కెరతో చేయాలనుకుంటే బాదం పొడిని వేసుకున్నాం కదండి, అదే టైంలో ఒక అరకప్పు, ఒక పావు కప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తినే తీపిని బట్టి పంచదార వేసుకోవాలండి. చూసారా, బెల్లం వేయడం వల్ల మంచి కలర్తో క్రీమీగా payasam అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఈ పాయసాన్ని ఇక్కడ చూపించిన దానికంటే ఇంకా పలచగా తినాలనుకుంటే మనం 3 కప్పులు పాలు తీసుకున్నాం కదండి, మీరు ఇంకా ఎక్స్ట్రాగా పాలను కానీ నీళ్ళను కానీ వేసి మీరు చేసుకోవచ్చండి. మీరు కూడా తేలిగ్గా చేసుకునే ఈ టేస్టీ పాయసాన్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి మిగతా వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతాయి. నా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.